హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఒక గొప్ప శుభవార్త తీసుకొచ్చానండి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. మనకి ప్రభుత్వం నుండి 32,438 ప్రభుత్వ ఉద్యోగాలు భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆర్ఆర్బి రిక్రూట్మెంట్ 32,438 లెవెల్ 1 పోస్టులు భారీ సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదలైంది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు భారీ ఏకంగా 32,000కు పైగా ఉద్యోగాలు భర్తీకి మంగళవారం నోటిఫికేషన్ జారీ చేసింది. ఆర్ఆర్బీల అధికారిక వెబ్సైట్ rrbapplygovernment.inలో అందించిన వివరాల ప్రకారం దరఖాస్తు ప్రక్రియ జనవరి 23 ఉదయం 12 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ వీడియోలో ఇంకా మీకు పూర్తి వివరాలు ఈ ఉద్యోగాలకు సంబంధించి మీకు వివరిస్తాను. మనకి ప్రభుత్వం విడుదల చేసిన రైల్వే రిక్రూట్మెంట్లో పైన పేర్కొన్న అధికారిక నోటిఫికేషన్ ప్రకారం లెవెల్ 1లోని వివిధ పోస్టుల కోసం రిక్రూట్మెంట్ కోసం నోటిఫికేషన్ను ఆర్ఆర్బి విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ ద్వారా 7వ సిపిసి పే మ్యాట్రిక్స్ లెవెల్ 1లో మొత్తం 32,438 పోస్టులను భర్తీ చేయనున్నారు. 7వ సిపిసి పే మ్యాట్రిక్స్ లెవెల్ 1లో భర్తీ చేశారండి. ఈ నోటిఫికేషన్ జనవరి 23 నుండి 23, 2025న రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించారు. ఫిబ్రవరి 22 వరకు అప్లికేషన్లు మనం దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తులో మీకు ఏవైనా మార్పులు చేసుకోవాలనుకుంటే ఫిబ్రవరి 25 నుండి మార్చి 6 వరకు ఈ వెబ్సైట్ తెరిచి ఉంటుంది. మీకు ఏమైనా మార్పులు చేసుకోవాలనుకుంటే ఫిబ్రవరి 25 నుండి 6 వరకు ఏవైనా మార్పులు చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియ 4 దశలుగా ఉంటుందండి. 1, కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి, 2, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టు PET, 3, document verification, 4, medical examination. సిబిటిలో 100 ప్రశ్నలు 90 నిమిషాల్లో పూర్తి చేయాలి. తప్పు సమాధానాలకు పెనాల్టీ వర్తిస్తుంది. ప్రతి తప్పు జవాబుకు 1/3 వంతు మార్కు కట్ అవుతుంది. మనం ఏదైనా తెలియకపోతే వదిలేయటమే మంచిదండి. మనం తప్పు సమాధానం ఇస్తే దానికి మళ్ళీ మార్కులు కట్ అవుతాయి. ఇది అందరూ గమనించుకోవాలి. మనం ఇప్పుడు దరఖాస్తు చేసుకోవటానికి ఫీజు వివరాలు చూద్దాం. అభ్యర్థులందరికీ పరీక్ష రుసుము 500 రూపాయలు. కంప్యూటర్ ఆధారిత పరీక్షకి హాజరైన తర్వాత వర్తించే బ్యాంకు ఛార్జీలను తీసివేసిన తర్వాత 400 రూపాయలు తిరిగి ఇస్తారు. మనం కట్టిన తర్వాత మళ్ళీ మనకి మన అమౌంట్, మిగిలిన అమౌంట్ తిరిగి ఇస్తారండి. పీడబ్ల్యూడిసికి, స్త్రీలకి, లింగ మార్పిడి, మాజీ సైనికులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు లేదా ఆర్థికంగా వెనుకబడిన తరగతులు, ఈబీసీ అభ్యర్థులకు ఫీజు రుసుము 250 రూపాయలు. సిబిటికి హాజరైన తర్వాత, అంటే కంప్యూటర్ ఆధారిత పరీక్షకి హాజరైన తర్వాత, బ్యాంకు ఛార్జీలను తీసివేసిన తర్వాత ఈ మొత్తం కూడా వాపస్ చేస్తారు. ఇంటర్నెట్ బ్యాంకింగ్, డెబిట్, క్రెడిట్ కార్డులు, యూపీఐ లేదా అందుబాటులో ఉన్న ఏ ఇతర చెల్లింపు పద్ధతులను ఉపయోగించి ఫీజును తప్పనిసరిగా ఆన్లైన్లో చెల్లించాలి. ఇప్పుడు ఈ రిక్రూట్మెంట్కి ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభ తేదీ జనవరి 23, 2025. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి 22, 2025. ముగింపు తేదీ తర్వాత దరఖాస్తు రుసుము చెల్లింపు తేదీ ఫిబ్రవరి 23 నుండి ఫిబ్రవరి 24 వరకు అవకాశం ఉంటుంది. మార్పుల కోసం తేదీ సమయం ఫిబ్రవరి 25 నుండి మార్చి 6 వరకు ఏవైనా మార్పులు ఉంటే చేసుకోవచ్చు. దీనికి అర్హత ప్రమాణాలు: జనవరి 1, 2025 నాటికి వయసు 18 నుండి 36 సంవత్సరాల మధ్య ఉండాలి. చూడండి, 36 ఇచ్చారు ఏజీ. చూశారు కదండి. మీకు కనుక ఈ జాబ్ అప్లై చేయాలనుకుంటే త్వరగా అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని విషయాలు మీ ముందుకు తీసుకువస్తాము. Thanks for watching.